మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. కే నైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు పెట్టండి. వెలుగు, నీళ్లు వేస్ట్ చేసినందుకు ఇరవై రెండు ఫ్యామిలీలకు జరిమానా అంటూ వార్త మొత్తం మీద తొమ్మిదవ పేజీలోని వార్త ఇది. ఒక్కో ఫ్యామిలీకి రూపాయలు ఐదు వేల ఫైన్ వేసిన బెంగళూరు బల్దియా. తాగునీరును గార్డెనింగ్, కార్ వాషింగ్లకు ఉపయోగించడంపై ఆగ్రహం. నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. మొత్తం మీద బెంగళూరులో గార్డెన్లకు గాని కార్ల వాషింగ్ కు గాని యూజ్ చేసిన బల్దియా అక్కడ హెచ్చరించి వాళ్ళ దగ్గర నుంచి ఒక్కో ఫ్యామిలీ నుంచి ఐదు వేల రూపాయలు వసూలు చేసింది అంటూ వార్త. లోక్సభ ఎన్నికలకు కేసీఆర్ ఫ్యామిలీ దూరం. లోక్సభ ఎన్నికలకు మొత్తం మీద కేసీఆర్ ఫ్యామిలీ దూరంగా ఉన్నది అంటూ వార్త. టిఆర్ఎస్ ఆవిర్భావం తర్వాత ఇదే తొలిసారి రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కేసీఆర్ పోటీ. అప్పుడు టిఆర్ఎస్ ఉన్నప్పుడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు లోక్సభ బరిలో కేసీఆర్ ఉండే. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది పార్లమెంట్ ఎలక్షన్ బరిలో కవిత. ఇరవై నాలుగు లిస్టులో కనిపించని ఇద్దరి పేర్లు. మొత్తం మీద తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ఫ్యామిలీ మొత్తం మీద రాజకీయాలకు మెల్లిమెల్లిగా దూరం అవుతుంది అంటూ వార్త ఇది. మొత్తం మీద తొమ్మిది వరకు కేసీఆర్ ఉండే ఎంపీగా, ఆ తర్వాత ఆ బాధ్యతల్ని తన కూతురి భుజాన వేసి కూతురు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆమె కొనసాగించింది. ఇప్పుడు ఆ ఫ్యామిలీ నుంచి ఏ క్యాండిడేట్స్ లేరు, పోటీ చేయట్లేదు బరిలో అంటూ వార్త. ఎంత చేయాలనో తెలంగాణ, ఎంత అన్యాయానికి గురి చేయాలనో తెలంగాణ రాష్ట్రానికి అంతకంటే ఎక్కువగా చేసిరు కాబట్టి శాశ్వతంగా అతి త్వరలో బీఆర్ఎస్ తెలంగాణ రాష్ట్రంలో ఖతమ ఖతమవ్వబోతుంది అంటూ తెలంగాణ సమాజం అనుకుంటుంది. ఫోన్ ట్యాపింగ్ చేసి బ్లాక్మెయిల్, ప్రతిపక్షం స్వపక్షం అందరిపైన ఇదే అస్త్రం వాడిన గత బీఆర్ఎస్ సర్కార్. మొత్తం మీద ఫోన్ ట్యాపింగ్ బ్లాక్మెయిల్ కు దిగజారింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ప్రతిపక్షాలపైన అదే అస్త్రాన్ని ఉపయోగించింది. తమ పార్టీలో ఉండే కొంతమంది లీడర్ల పైన అదే అస్త్రాన్ని ఉపయోగించింది బీఆర్ఎస్ ప్రభుత్వం. ఎవరినైతే టార్గెట్ చేస్తుందో వాళ్ళ ఇంటికి ఒక రెండు వందల మీటర్ దూరంలో వ్యక్తుల యొక్క ఫోన్ ట్యాపింగ్లు చేయడం ప్రారంభించింది అంటూ సినిమా వాళ్ళు, ఇండస్ట్రియలిస్టులు, బంధువుల పైన ప్రయోగం, విచారణలో విసుకుపోయే నిజాలు.
మొత్తం మీద రాజకీయ నాయకులకే కాకుండా తమ పార్టీలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు కూడా, వాళ్ళతో పాటు సినిమా వాళ్లకు, ఇండస్ట్రియలిస్టులకు ఎవరిని కూడా వదలలేదు అంటూ వార్త. ఇజ్రాయిల్లో సాఫ్ట్వేర్ కొని వీళ్లను ఫోన్ను ట్యాపింగ్ చేయడానికి ఒక సాఫ్ట్వేర్ ని వాడిర్రు, ఆ సాఫ్ట్వేర్ ని ఇజ్రాయెల్ నుంచి వీళ్ళు కొన్నారు అంటూ వార్త. ప్రణీత్ రావు విచారణలో మరో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. ఫోన్ ట్యాపింగ్ కోసం రవిపాల్ అనే వ్యక్తి ద్వారా ఇజ్రాయెల్ నుంచి సాఫ్ట్వేర్ ను కొనుగోలు చేసినట్టు వెల్లడైంది. రవిపాల్ కు చెందిన IT company పేరుతో ట్యాపింగ్ పరికరాలు, అత్యాధునిక సాఫ్ట్వేర్లను దిగుమతి చేసుకున్నారని, ఇందుకు ఎస్ఐబి ద్వారానే చెల్లింపులు జరిగినట్టు తేలింది. ఇట్లా కొన్న ట్యాపింగ్ పరికరాలను ప్రతిపక్ష నేతలు, ప్రైవేట్ వ్యక్తుల ఇండ్ల పరికరాలలో రెండు వందల మీటర్ల దూరంలో రవిపాల్ టీం ఇన్స్టాల్ చేసిందని పోలీసులు గుర్తించారు. ఆయనను విచారించేందుకు పోలీసులు ఏర్పాటు చేస్తున్నారు. కాగా ఫోన్ ట్యాపింగ్ కేసుల్లో అరెస్ట్ అయిన భుజంగరావు, తిరుపతిరావులను కస్టడీకి తీసుకునేందుకు మంగళవారం కోర్టులో పిటిషన్ దాఖలు చేయనున్నారు. మొత్తం మీద ఇజ్రాయెల్ నుంచి వీళ్ళు ఆ సాఫ్ట్వేర్ ని కొన్నారు. దానికి సంబంధించిన పరికరాలన్నీ రవి పటేల్ ఐటీఐ కంపెనీ పేరు మీద తీసుకొచ్చారు అంటూ అత్యాధునిక సాఫ్ట్వేర్ ను దించుకున్నారు, దిగుమతిని చేసుకున్నారు. వీళ్ళు ఎవరినైతే ఫోన్ ట్యాగింగ్ చేద్దాం అనుకుంటారో వాళ్ళ రెండు వందల మీటర్ దూరంలో ఆ యొక్క పరికరాలను బిగించడం, ఆ ఫోన్ ని ఫోన్ ట్యాంపరింగ్ చేయడం జరిగింది. వీళ్ళు వీళ్ళు మొత్తం మీద ఏ అయితే వ్యక్తిని, ఏదైతే రాజకీయ నాయకులు ఉంటారో లేదా సినీ అటువంటి వాళ్ళని, ఆ తర్వాత పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులను వీళ్ళను టార్గెట్ చేసి ఎవరి ఎవరి ఫోన్ అయితే ట్యాపింగ్ చేయాలో వాళ్ళకి కరెక్ట్ గా రెండు వందల దూరం మీటర్లో ఉన్నటువంటి హౌస్ లో ఆ పరికరాన్ని బిగించి అక్కడి నుండి ట్యాంపరింగ్ ఫోన్ ట్యాంపరింగ్లు చేశారంటూ విసుకుపోయే నిజాలను బయటపెట్టారు. బీఆర్ఎస్ కు ఎలక్ట్రోలర్ బాండ్స్ నిధుల వెనుక ఫోన్ ట్యాపింగే, ఎమ్మెల్యేల కొనుగోలు వ్యవహారాల్లోనూ ఇదే కథ. నాటి ప్రభుత్వ పెద్దల నుంచి ప్రభాకర్ రావుకు టార్గెటెడ్ ఫోన్ నెంబర్లు ఆయన నుంచి ప్రణీత్ రావు టీంకు చేరవేత. అట్లా వచ్చిన ఫోన్ నెంబర్లను ట్యాపింగ్ చేసిన ముప్పై మంది టీం. IT company పేరుతో ఫోన్ ట్యాపింగ్ సాఫ్ట్వేర్ కొనుగోలు, ప్రత్యర్థుల ఇండ్లకు రెండు వందల మీటర్ల దూరంలో అమెరికా. మొత్తం మీద సాఫ్ట్వేర్ కంపెనీ అని పేరు చెప్పి ఆ పేరు మీద ఈ ట్యాంపరింగ్ మొదలు పెట్టారు వీళ్ళు అంటూ వార్త. వాళ్ళ నుంచి ప్రణీత్ రావు టీం కు ఫోన్ నెంబర్లు. మాజీ D S P Praneeth Rao special operation target.
ఎఫ్ఓటి చీఫ్ గా పనిచేశాడు. వారి ఫోన్లను ట్యాపింగ్ చేయడంలో వాళ్ళ ఫోన్ నెంబర్లు నాటి ప్రభుత్వ పెద్దల నుంచి ప్రభాకర్ రావు ద్వారా ముప్పై మంది సభ్యుల ప్రణీత్ రావు టీంకు చేరేవి. ప్రతిపక్షాలు, వ్యాపారవేత్తలు, ప్రైవేట్ వ్యక్తులతో పాటు సొంత పార్టీలోని కొందరు నేతల ఫోన్ నెంబర్లు కూడా ఇందులో ఉండేవి. అయితే అంతేకాదు, వివిధ రంగాలకు చెందిన పలువురు మహిళల ఫోన్ నెంబర్లు సైతం ఈ టీం వద్దకు వచ్చేవి. మొత్తం మీద వీళ్ళ దగ్గర ఒక టీం ని తయారు చేసారు, ముప్పై మంది. ఈ టీం దగ్గరకి రకరకాల రంగాలకు చెందినటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క ఫోన్ నంబర్లు వీళ్ళ దగ్గరికి వచ్చేవి. ఎవరెవరి నంబర్లు వస్తాయో ఆ నంబర్కు అక్కడ రెండు వందల మీటర్ల దూరంలో ఆ ఫోన్ ట్యాంపరింగ్ కి సంబంధించిన పరికరాన్ని అమర్చే వాళ్ళు. దీంట్లో చిట్ట చివరికి స్త్రీలను, మహిళలను కూడా వదలలేదు వాళ్ళు అంటూ వార్త, రెండవ పేజీలోని వార్త ఇది. మొత్తం మీద ఫోన్ ట్యాంపరింగ్ చేసిన బ్లాక్ మెయిల్ దందాలో పెద్ద పెద్ద తలకాయలే దీంట్లో ఉన్నాయి. వీళ్ళు వెళ్ళకుండి వీళ్ళ ద్వారా తతంగాన్ని నడిపించిర్రు అంటూ మొత్తం మీద ఈ వార్త సారాంశం. సీఎం రేవంత్ రెడ్డి సోమవారం హైదరాబాద్ లోని తన నివాసంలో ఫ్యామిలీ మెంబర్లతో కలిసి హోలీ వేడుకలు జరుపుకున్నారు. తన మనుమడు రేయన్ష్ పై రంగులు చల్లుతూ ఉత్సాహంగా గడిపారు అంటూ వార్త ఇది. బీజేపీ దళిత వ్యతిరేక పార్టీ, ఎస్సీ వర్గీకరణపై ఆ పార్టీ హామీ వట్టిదే సీఎం రేవంత్ రెడ్డి. మాదిగల అభివృద్ధి సంక్షేమం మా బాధ్యత, పార్టీ కోసం కష్టపడ్డ వాళ్లకు న్యాయం చేస్తామని హామీ. మూడో పేజీలోని వార్త. మొత్తం మీద ఎస్సీ వర్గీకరణపై ఆ పార్టీ హామీ వట్టిదే. బీజేపీ ఏదైతే చెప్తుందో మాదిగల విభజన చేస్తాని అదంతా వట్టి మాటనే. కాంగ్రెస్ పార్టీ మాదిగల పట్ల గాని, ఆ తర్వాత పార్టీ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళకు ఒక సముచితమైన స్థానం ఇస్తాము అంటూ వార్త. మాదిగలకు ఎక్కడ అన్యాయం చెయ్యము, వాళ్ళ అర్హతకు తగినట్టు వాళ్ళకి తగినట్టుగా ఖచ్చితంగా వాళ్ళకు పదవులు వస్తాయి, పార్టీ కాపాడుకుంటది అంటూ మూడో పేజీలోని వార్త ఇది. ఎన్నికల క్యాంపెయినింగ్ లో ఏఐ, పోయినసారి సోషల్ మీడియా, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హవా. అయితే ఎన్నికల క్యాంపెయినింగ్ లో ఏఐదే హవా ఉంది. పోయినసారి ఎన్నికల్లో సోషల్ మీడియా హవా ఉంటే ఈసారి వచ్చేసి ఏఐది హవా ఉంది అంటూ వార్త. ఇది రెండో పేజీలోని వార్త. నేడు మళ్ళీ కోర్టు ముందుకు కవిత, కస్టడీ ముగించడంతో ప్రొడ్యూస్ చేయనున్న ఈడీ, మరిన్ని రోజులు కస్టడీలోకి ఇవ్వాలని కోరే ఛాన్స్ అంటూ మూడో పేజీలోని వార్త. నేటితో కవితమ్మ విచారణ ముగిస్తుంది. దాంతో పాటు మళ్ళీ ఇంకొంత సమయం మాకు కావాలి, మళ్ళీ కస్టడీలోకి తీసుకుంటాము, కోరే ఛాన్స్ ఉంది కోర్టుకు అంటూ వార్త ఇది. గంజాయి ఎరగ చూపి బాలికపై రేప్, ఐదో పేజీలోని వార్త. మొత్తం మీద గంజాయి ఎరగ వేసి బాలికలపై ఏవైతే పదో తరగతి చదివే ఆడపిల్లలు బాలికలు ఉంటారో వాళ్ళపై రేప్ చేయించడం. ఆ తర్వాత ఈ గ్యాంగ్ ఏం చేసిందంటే జగిత్యాల నుండి హైదరాబాద్ కు అమ్మాయిలను తరలించుకుంటూ బాలికపై రేప్ అంటూ వార్త. స్నానాలకు వెళ్లి పన్నెండు మంది మృతి, హోలీ వేడుకల్లో విషాదం, వేరువేరు చోట్ల ప్రమాదాలు వార్త. మొత్తం మీద నిన్న పన్నెండు మంది స్నానాలకు వెళ్లి మృతి చెందారు అంటూ నాలుగో పేజీలోని వార్త. ఎమ్మెల్సీ ఎలక్షన్ రూపాయలు వంద కోట్లు, ఇరవై ఎనిమిదిన మహబూబ్ నగర్ స్థానిక ఎమ్మెల్సీ సీటుకు బైపోల్. లోక్సభ ఎన్నికలకు ముందు ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒక్కో ఓటుకు రూపాయలు మూడు లక్షల నుంచి ఐదు లక్షల దాకా ఆఫర్. ఓటర్లను గోవా, ఊటీ, కొడైకెనాల్ తరలించిన లీడర్లు. సిట్టింగ్ సీట్లు చేజారకుండా బీఆర్ఎస్ పార్ట్లు, కష్టకాలంలో ఉన్నాం అండగా ఉండండి అంటూ కేటీఆర్. మొత్తం మీద ఒక్క ఎమ్మెల్సీ ఎలక్షన్ కోసం మూడు లక్షల నుంచి ఐదు లక్షలు ఖర్చు పెడుతున్నారు ఒక్కొక్క ఓటుకు. అయితే మొత్తం మీద ఇరవై ఎనిమిదిన మహబూబ్ నగర్ స్థానిక ఎమ్మెల్సీ సీటుకు బైపోల్ ఉంది. ఇది ఉండడం వల్ల వీళ్ళు ఏం చేసిరంటే తెలంగాణలో మాట్లాడుకుంటే ప్రాబ్లం అవుతుంది అన్నట్టు మొత్తం మీద ఓటర్లను గోవా, ఊటీ, కొడైకెనాల్ తరలించినట్టు లీడర్లు చెప్తున్నారు. మొత్తం మీద గోవాలో ఒక హోటల్లో ఉండి కేటీఆర్ వాళ్లకు దశ నిర్దేశం ఎట్లా చేసిందంటే, మనం కష్టకాలంలో ఉన్నాము, కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రభుత్వంలో ఉంది కాబట్టి మనము కొద్దిగా కష్టకాలంలో ఉన్నాము కాబట్టి ఆ ఎమ్మెల్సీ సీటు చేయి జారకుండా మనం కాపాడుకుందాం, పార్టీకి అండగా ఉండండి, బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉండండి మీరు అంటూ చెప్పడం జరిగింది. నిన్న గోవాలో జరిగినటువంటి సభ ఇదే. మొత్తం మీద ఒక్క సీటు కోసం వంద కోట్ల వరకు ఖర్చు పెట్టడానికి వెనకడుగు వేయట్లేదు బీఆర్ఎస్ పార్టీ. అంటే మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో తొమ్మిది సంవత్సరాలన్నర పాలనలో కేసీఆర్ ఎంత అవినీతికి పాల్పడ్డాడో దీన్ని చూసి తెలంగాణ ప్రజలందరూ అవాక్కవుతున్నట్టు, ప్రజలందరూ ఇదేంది ఇక్కడ జరగాల్సింది గోవాలోకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఎక్కడెక్కడనో తీసుకెళ్లి మాట్లాడడం ఏంది, వీళ్ళు అవినీతికి అడ్డు అర్పు లేకుండా సంపాదన చేశారు అంటూ తెలంగాణ సమాజం అంటుంది. మా కస్టడీ నుంచి ఆదేశాలు ఇస్తారా అంటూ తొమ్మిదో పేజీలోని వార్త ఇది. లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ అయిన తమ కస్టడీలో ఉన్న ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కస్టడీ నుంచి ప్రభుత్వ అధికారులకు ఆదేశాలు జారీ చేయడంపై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ సీరియస్ అయింది. అంటే మా కస్టడీ నుంచి మీరు ఇక్కడ ఇక్కడ నుంచే ఆల్రెడీ అరవింద్ కేజ్రీవాల్ గారు మా కస్టడీలో ఉన్నారు, మీరు ఇక్కడ నుంచే ప్రభుత్వాలకు జారీ చేస్తారా అంటూ సీరియస్ అయింది మొత్తం మీద ఈడీ. ఓనర్ మాత్రమే కాల్చే గన్ అంటూ తొమ్మిదవ పేజీలోని వార్త ఇది. బెంగళూరు.